నమస్కారం, నేను మీ సిరి. ఈరోజు కథ మిస్టర్ విలన్ పార్ట్ 15. ఇక కథలోకి వెళ్తే గిఫ్ట్ ప్యాక్ ఓపెన్ చేసింది అశ్వి. అందులో ఉన్న వాటిని చూసి ఆశ్చర్యం ఆనందంతో ఆమె కళ్ళు పెద్దవయ్యాయి. ఆనంద బాష్పాలతో నమ్మలేనట్లుగా దేవ్ వైపు చూసింది. మంట సెగకు పైన కొద్దిగా నల్లబడ్డ ఫ్యామిలీ ఆల్బంతో పాటు అశ్వి పర్సనల్ డైరీ ఉన్నాయి. నా ఫ్యామిలీ ఆల్బమ్. సంతోషంగా నవ్వుతూ ఆల్బమ్ ఓపెన్ చేసి ఫోటోలు చూసింది. నా డైరీ కూడా ఉంది. నాకు అమీ ఇచ్చిన గిఫ్ట్, నా ఫేవరెట్. ఇవి ఆ రోజు మంటల్లో కాలిపోయాయి కదా అడిగింది ఆశ్చర్యంగా చూస్తూ. బ్యాగ్ పూర్తిగా కాలలేదు, ఇవి అడుగునున్నాయి. మంటలు ఆర్పేశాక ఇవి కనిపిస్తే ఆ రోజే తీసి పక్కకు పెట్టాను అన్నాడు. వాటిని గుండెలకు హత్తుకొని కళ్ళనీళ్ళతో దేవ్ వైపు చూసింది. Thank you, thank you so much. నా ప్రపంచాన్ని నాకు తిరిగి ఇచ్చేశావు అంది కళ్ళనీళ్ళతో. దేవ్ మోహన్లో ఏ భావం లేకుండా అలాగే చూస్తుంటే అతని కళ్ళలోకి కృతజ్ఞతగా చూసింది అశ్వి. కొన్ని క్షణాలకు తేరుకొని వాటిని తీసుకుని తన గదికి వెళ్ళిపోయింది. దేవ్ అశ్వి కనుమరుగయ్యేంత వరకు చూసి అశ్వి తాకిన రోజ్ ఫ్లవర్స్ చేతితో తడుముతూ ఉంటే కొంచెం దూరం నుండి ఇదంతా చూస్తున్న నిషా గుండె మండిపోతుంది. ఇంకా చూస్తూ ఉండడం నా వల్ల కాదు, నిన్నేం చేయాలో నాకు బాగా తెలుసు అశ్విత కోపంగా అక్కడి నుండి వెళ్ళిపోయింది. తన బెడ్పై కూర్చొని ఆల్బంలో ఒక్కో ఫోటో చూస్తూ ఆ ఫోటో తీసుకున్న సందర్భాన్ని గుర్తు చేసుకుని తన ఫ్యామిలీ వాళ్ళని తలుచుకుని ఎమోషనల్ అయింది అశ్వి. కాలింగ్ బెల్ మోగడంతో డోర్ తీశాడు వరుణ్. గుడ్ మార్నింగ్ అమీ అన్నాడు వెలిగిపోతున్న మొహంతో. గుడ్ మార్నింగ్ వరుణ్, సాయంత్రం కాలేజ్లో లేట్ అయింది అందుకే రాలేదు. రిషి ఎక్కడా? లోపల చూస్తూ అడిగింది. అది అమీ, రిషి నిన్ననే వెళ్ళిపోయాడు. వాట్, వెళ్ళిపోయాడా? ఎక్కడికి వెళ్ళాడు? నాకెందుకు చెప్పలేదు నువ్వు? ఆమె గుండె పగిలిపోతున్నట్టుగా అనిపిస్తుంటే కళ్ళ నుండి నీళ్లు వర్షిస్తున్నాయి. తనే వెళ్తా అన్నాడు. కాలేజ్లో నిన్న నీకు ఎగ్జామ్ ఉంది కదా, ఈ విషయం తెలిస్తే డిస్టర్బ్ అవుతావని చెప్పలేదు అని వరుణ్ అనగానే చురుగ్గా అతని వైపు చూసింది. నేను నిన్ను నమ్మాను వరుణ్, నువ్వు ఇలా చేస్తావనుకోలేదు. పాపం రిషి, తనకేం తెలీదు, ఎవరూ లేరు, ఎక్కడున్నాడో ఏంటో. I'm sorry Rishi, I'm sorry అని ఏడుస్తూ పరిగెత్తుకుంటూ వెళ్ళిపోయింది. వరుణ్ బాధగా చూస్తూ ఉండిపోయాడు. రిషి ఎక్కడున్నావు? నీకేమైనా అయితే నన్ను నేను క్షమించుకోలేను అని ఏడుస్తూ రిషి కోసం వెతుకుతూ ఉంది. జయమ్మ, మేము వచ్చేసాం. గోపాల్తో పాటు లోపలికి వచ్చిన 6 ఏళ్ల అమ్మాయిని 5 ఏళ్ల అబ్బాయిని చూసి నవ్వుతూ ఎదురెళ్ళింది జయ. పిల్లల్ని లోపల వదిలిపెట్టి బయటకు వెళ్ళాడు గోపాల్. ఇద్దరూ జయ కాళ్ళని చుట్టేశారు. నా బంగారు పిల్లలు. వాళ్ళని ప్రేమగా తడుముతూ మురిసిపోయింది జయ. జయమ్మ, మాకు నూడిల్స్ మంచూరియా చేస్తావా?
కిందకు వచ్చిన అశ్వి నవ్వుతూ చూస్తుంది ఆ పిల్లల్ని. ఎప్పుడో చేసేశాను, మీకోసమే చూస్తున్నా. మీకేం కావాలన్నా నేను చేసి పెడతాను, రండి కూర్చోండి, మీ దేవ నేను పిలుస్తాను. పిల్లలు వెళ్ళి సోఫాలో కూర్చున్నారు. అంటే వీళ్ళెవరు? పిల్లలను చూస్తూ అడిగింది అశ్వి. దేవ్ బాధ్యత తీసుకుని పెంచుతున్న అనాథలు వాళ్ళ అన్నయ్యని చూడ్డానికి వచ్చారు. క్యూట్గా ఉన్న పిల్లల్ని అశ్వి చిరునవ్వుతో చూస్తుంది. కిందకు వస్తున్న దేవుని చూసి, దేవాబు ఎవరొచ్చారో చూడండి అంది జయ. పిల్లల్ని చూసి దేవ్ మొహం వెలిగిపోయింది. ఐషు, మున్నా వచ్చేసారా అంటూ వాళ్ళ దగ్గరికి వెళ్తుంటే దేవన్నయ్య అంటూ దేవ్ దగ్గరికి పరిగెత్తారు పిల్లలు. దేవ్ మోకాలపై కూర్చొని ఇద్దరిని హక్ చేసుకుని ప్రేమగా చెంపలపై ముద్దు పెట్టుకున్నాడు. వాళ్ళిద్దరినీ మీద కూర్చోబెట్టుకుని ప్రేమగా మంచూరియా తినిపిస్తుంటే అశ్వి ఆశ్చర్యంగా చూస్తూ ఉండిపోయింది. ఎప్పుడూ బగబగ మండుతూ నిప్పులు కురిపించే దేవ్ ఇలా ప్రేమ కురిపిస్తుంటే అశ్వి నమ్మలేనట్లుగా జయ వైపు చూసింది. అశ్వి మనసులో భావం అర్థమైన జయ అశ్వి వైపు నవ్వుతూ చూస్తూ, దేవ్బాబు వీళ్ళని ఒక తండ్రిలా చూసుకుంటాడు. రోహన్ తల్లిదండ్రి లేకుండా పెరిగాడు కదా, తల్లిదండ్రి లేని జీవితం ఎలా ఉంటుందో తెలిసిన బాబు ఏ అనాథ పిల్లలు అలా రోడ్డుపై పడకూడదు అని అనాథాశ్రమం కట్టించాడు. ఆ అనాథల్ని ప్రేమగా బాధ్యతగా చూసుకునేలా వాళ్ళకి కేర్టేకర్స్ని ఏర్పాటు చేశాడు. ఈ పిల్లల్ని మాత్రం తనే చూసుకుంటాడు అంది జయ. దేవ్కి ఇంత మంచి మనసుందా? అశ్వి నమ్మలేనట్లుగా చూసింది. పిల్లల మధ్యలో కూర్చొని వాళ్ళు బొమ్మలతో ఆడుకుంటుంటే చూస్తున్నాడు దేవ్. మున్నా, నీ మోకాలికేమైంది? తన ఒళ్ళో ఉన్న మున్నా మోకాలి గాయాన్ని చూస్తూ అడిగాడు. అది మా సీనియర్ కొట్టాడన్నయ్య, నాకు ఫైటింగ్ రాదని నన్ను ఊరికే ఏడిపిస్తున్నారు. నాకు ఫైటింగ్ నేర్పించవా? సరే నేర్పిస్తాను, ఇప్పుడు నా చెయ్యి మీద పంచేయి. దేవ్ చెయ్యి చాచగా మున్నా పిడికిలి బిగించి గట్టిగా పనిచేశాడు. చూసావా, నీకు చాలా పవర్ ఉంది, నువ్వు ఎవరినైనా కొట్టగలవు. ఏ మనిషి తను? పిల్లలకి నేర్పించేవి అవేనా? వెనుక నుండి వీళ్ళ సంభాషణ వింటున్న అశ్వి దేవ్ వైపు గుర్రుగా చూస్తూ మనసులో అనుకుంది. దేవ్ మున్నా మొహాన్ని చేతుల్లోకి తీసుకుని, నీకు ఫైట్ చేసే పవర్ ఉంది, కానీ చేయకూడదు. ఎదుటి వారిని హర్ట్ చేసి ఓడించడం కాదు, నీ మాటల పవర్తో వాళ్ళని ఓడించాలి అన్నాడు. చెప్పినా అలాగే కొడితే ఏం చేయాలి? అప్పుడు నాతో చెప్పు, నేను మాట్లాడతాను, సరేనా? సరే, గుడ్ బాయ్. నవ్వుతూ తనని గుండెలకు హత్తుకున్నాడు దేవ్. అశ్వి దేవ్ వైపు ఆశ్చర్యంగా చూస్తుంది. ఎలాంటి మనిషి తను? విలనా హీరోనా? అస్సలు అర్థం కావట్లేదు అనుకుంటూ చూస్తుంది. ఆడుకుంటూ వెనక్కి తిరిగి చూసింది ఐషు. హాయ్. అశ్వి దగ్గరికి పరిగెత్తుకుంటూ వచ్చింది. నువ్వెవరు? నా పేరు ఐషు. జయ నవ్వుతూ చూసి, తన పేరు అశ్విత, మీకు తెలియదు కదా, తను మీ దేవన్నయ్య వైఫ్ అంది. అంటే గర్ల్ ఫ్రెండ్ అన్నమాట అని పిల్లలు నవ్వుతుంటే దేవ్ వెనక్కి తిరిగి అశ్వి వైపు చూస్తున్నాడు. నువ్వు చాలా అందంగా ఉన్నావు, నేను హగ్ చేసుకోనా? క్యూట్గా అడిగింది పాప. అశ్వి నవ్వుతూ, నువ్వు చాలా బ్యూటిఫుల్గా ఉన్నావు, తప్పకుండా హగ్ చేసుకోవచ్చు. మోకాలపై కూర్చుని పాపను గుండెలకు హత్తుకొని లేచి నుదుటిపై ముద్దు పెట్టుకుంది అశ్వి. పాప అశ్వి నడుం చుట్టూ చేతులు వేసి పట్టుకోగా పాపను ఆప్యాయంగా చూస్తూ మురిసిపోతుంది అశ్వి. దేవ్ అలాగే చూస్తూ ఉండిపోయాడు. అశ్వి తల తిప్పి దేవ్ వైపు చూడగా తనని చూస్తున్న అతని చూపుల్లో ఆమె చూపులు చిక్కుకుపోయాయి. అశ్వి చిరునవ్వుతో కొత్తగా చూస్తుంటే దేవ్ తన నుండి చూపు మరల్చుకోలేకపోతున్నాడు. ఇద్దరినీ గమనిస్తూ తనలో తానే నవ్వుకుంది జయ. రాసిస్ ఆడుకుందాం. అశ్వి చేయి పట్టి తీసుకెళ్ళింది. పాప దేవ్ పక్కన కూర్చుని అశ్విని తన పక్కన కూర్చోమని అనడంతో దేవ్ వైపు బిడియంగా చూస్తూ పాప పక్కన కూర్చుంది అశ్వి. దేవ్ ట్యాబ్లో వీడియో గేమ్ ఆడుతుంటే పిల్లలతో కలిసిపోయి చూస్తుంది అశ్వి. పిల్లలొచ్చి వీళ్ళిద్దరినీ దగ్గర చేస్తున్నారు. సంతోషంగా లోపలికి వెళ్ళింది జయ. అంటే ఈ అబ్బాయిని ఎక్కడైనా చూసారా? తన ఫోన్లో రిషి ఫోటో చూపిస్తూ అడిగింది ఆమె. ఆ ఫోటోను తదేకంగా చూస్తూ, చూశానమ్మా, అదిగో ఆ పార్క్లోకి రాత్రి వెళ్ళడం చూశాను అంది. నిజమా ఆంటీ? అవును, అక్కడే ఉండుంటాడు, వెళ్ళి చూడు అని వెళ్ళిపోయింది ఆవిడ. దేవుడా, రిషి ఇక్కడే ఉండాలి అని పరిగెత్తుకుంటూ పార్క్ లోపలికి వెళ్ళిన ఆమెకి ఒక టేబుల్ మీద ముడుచుకొని పడుకున్న రిషి కనిపించాడు. రిషి, రిషి అని ఏడుస్తూ అతని దగ్గరికి వచ్చింది. రిషి కొద్దిగా వణుకుతూ I'm alone, నాకెవ్వరూ లేరు అంటుంటే ఆమె ప్రాణం చివుక్కుమంది. దుఃఖం పొంగుకొచ్చింది. రిషి, నేను అమీని, ప్లీజ్ కళ్ళు తెరువు అని ఏడుస్తూ అతని చెంపలను తడుతూ పిలుస్తుంటే మెల్లిగా కళ్ళు తెరిచాడు రిషి. అమీ, నువ్వు నిజంగానే వచ్చావా? కళ్ళ నీళ్లతో అడిగాడు. ఆ వచ్చాను. అతన్ని మెల్లిగా లేచి నిల్చోబెట్టగా ఒంట్లో సత్తువలేక పడబోయాడు. ఆమె అతని నడుం చుట్టూ చేయి వేసి పడిపోకుండా పట్టుకొని నడిపిస్తుంది. I'm sorry Rishi, ఇలా జరుగుతుంది అని అనుకోలేదు. I'm really sorry అంది చిన్నపిల్లలా ఏడుస్తూ. అమీ, నువ్వు చేయాల్సిన దానికన్నా ఎక్కువే చేస్తున్నావు, ఇందులో నీ తప్పేం లేదు, అంతా నా ఫేట్ అన్నాడు బాధగా చూస్తూ. ఆమె నడిపిస్తూ ఒక క్లినిక్కి తీసుకువచ్చింది. డాక్టర్ ఇంజెక్షన్లు వేసి టాబ్లెట్స్ ఇవ్వగా తీసుకుని ఒక రెస్టారెంట్కి వెళ్లారు. రిషికి భోజనం ఆర్డర్ చేసి తను కాఫీ తెచ్చుకుని కూర్చుంది. ఒక రోజంతా తిండి లేకపోవడం వల్ల బాగా ఆకలితో ఉన్న రిషి ఫాస్ట్గా తింటుంటే ఆమె బాధగా చూస్తూ ఉంది. ఫామ్కి వెళ్ళి ఇంటికి తిరిగొచ్చారు దేవ్ మున్నా. వాళ్ళ ఇంట్లోకి వచ్చేసరికి అశ్వి ఐషుకి జుట్లు వేస్తూ ఉంది. మున్నా ఫ్రెష్ అవుదురా. జయ మున్నాని లోపలికి తీసుకువెళ్ళగా దేవ్ హ్యాండ్స్ ఫోల్డ్ చేసుకుని గోడకు ఆనుకుని అశ్వి ఐషు వాళ్ళని చూస్తున్నాడు. జుట్లు చాలా బాగా వేశావు. నాలుగు పాయలతో లూజుగా అలిన తన రెండు జుట్లను చూసి మురిసిపోతుంది ఐషు. నీకు నచ్చిందా? మా చెల్లికి ఇలానే వేసేదాన్ని, నీకు నేర్పిస్తాను. మీ చెల్లినా? తనెక్కడ ఉంది? తను నాతో లేదు, ఇద్దరం సపరేట్ అయ్యాం అంది అశ్వి బాధగా. దేవ్ మనసంతా ఏదోలా అనిపించింది.
నేను ఎలా అయితే మా వాళ్ళ నుండి సపరేట్ అయ్యానో అలానా? ఐషు దీనంగా చూస్తూ అన్న మాటలకు అశ్వితో పాటు దేవ్ కళ్ళలోనూ నీళ్లు తిరిగాయి. ఐషు మొహాన్ని రెండు చేతుల్లోకి తీసుకుంది అశ్వి. మనల్ని ఎవరైతే బాగా చూసుకుంటారో, మనల్ని ప్రేమిస్తారో వాళ్ళని అంటూ తన గుండె మీద చేయివేసి ఇక్కడ పెట్టుకుంటే చాలు, ఎప్పుడూ నీతోనే నీకు తోడుగా ఉంటారు అంది. అయితే నిన్ను కూడా నేను ఇక్కడ పెట్టుకుంటాను అంది ఐషు తన గుండెపై చేయి వేసుకుని. అశ్వి ప్రేమగా ఆమె నుదుటన కిస్ చేసి గుండెలకు హత్తుకుంది. వాళ్ళిద్దరినీ దేవ్ అలాగే చూస్తుండిపోయాడు. రిషితో పాటు బేకరీకి వస్తున్న ఆమెని చూసి, అదిగో వచ్చేసింది మీ కూతురు ఆ అనామకుని తీసుకొని అంది సుమ. లత ఆమెని చంపేసేలా చూస్తూ, ఎక్కడికి వెళ్ళావు నువ్వు? వాడితో ఎందుకు తిరుగుతున్నావు? అందరూ ఎలా మాట్లాడుతున్నారు తెలుసా అంది కోపంగా. అమ్మ, తను నాకు ఫ్రెండ్, తనకి హెల్ప్ చేయడానికి నేను తప్ప ఎవరూ లేరు అంటుంటే, ఆపమి, నువ్వు లోపలికి రా అంటూ బేకరీ లోపలికి లాక్కెళ్ళగా రిషి టెన్షన్గా చూస్తున్నాడు. అమ్మ ప్లీజ్, రిషి మళ్ళీ ఎటైనా వెళ్తాడు అంది ఆమె కళ్ళనీళ్ళతో. వెళ్తే వెళ్ళని, వాడిని నువ్వు కలవడానికి వీల్లేదు అంది లత కోపంగా. నేను చెప్పేది వినండి, తనకి నా వల్లే యాక్సిడెంట్ అయింది, యాక్సిడెంట్లో తన గతం మర్చిపోయాడు అనగానే అందరూ షాకింగ్గా చూశారు. అమి ఏమంటున్నావు నువ్వు అడిగాడు అర్జున్. అవునన్నయ్య, తను నా వల్లే ఆ పరిస్థితిలో ఉన్నాడు అని జరిగింది మొత్తం చెప్పింది అమి. తన వాళ్ళెవరో తెలుసుకునే వరకు హెల్ప్ చేయడం తప్ప అన్నయ్య? అర్జున్ భారంగా నిట్టూరుస్తూ, లేదురా, నువ్వు చేసేది కరెక్టే, కానీ మాకు ముందే చెప్తే ఇలా అపార్థం చేసుకునే వాళ్ళం కాదు కదా. సరే, జరిగిందిదో జరిగింది, ఇప్పటి నుండి రిషి మనతోనే ఉంటాడు అన్నాడు. నిజమా అన్నయ్య? అవును, అతని వాళ్ళ ఆచూకీ దొరికే వరకు మనతోనే ఉంటాడు అని చెప్పి రిషి దగ్గరికి వెళ్ళాడు. బేకరీ బయట బాధగా నిల్చున్నాడు రిషి. సారీ అంటూ తనని హక్ చేసుకుని, ఇక మీద నువ్వు మాతోనే ఉంటావు, నీకు మేమున్నాం అంటూ లోపలికి తీసుకువెళ్ళాడు. ఆమె రిషి సంతోషంగా ఒకరినొకరు చూసుకున్నారు. Thanks అన్నయ్య. అర్జున్ని హగ్ చేసుకుంది ఆమె. పిల్లలతో పాటు దేవ్ రోహన్ కూర్చొని లంచ్ చేస్తున్నారు. నిషా డైనింగ్ హాల్కి వచ్చింది. మీరందరూ లంచ్కి కూర్చున్నారు, కనీసం నన్ను పిలువను కూడా పిలవలేదు జయ ఆంటీ, నేను ఈ ఇంట్లో లేననుకున్నావా అంది ఉక్రోషంగా. దేవ్ తల తిప్పి చురుగ్గా చూశాడు నిషా వైపు. ఇప్పుడే వడ్డిస్తాను అని జయ లోపలికి వెళ్ళగా దేవ్కి ఎదురుగా కూర్చుంది నిషా. త్వరగా వడ్డించు, చాలా ఆకలిగా ఉంది, ఎందుకంటే ఎవరు నన్ను పిలవలేదు కదా అని అంటుంటే తనని కోపంగా చూసి అశ్వి వైపు చూశాడు దేవ్. అశ్వి పిల్లలకు ప్రేమగా వడ్డిస్తుంది. ఎంత ఆకలిగా ఉన్నా ఆకలి పట్టించుకోకుండా పిల్లలతో ప్రేమగా సంతోషంగా ఉన్న అశ్వికి పిల్లలు ఉన్నారనే విషయం పట్టించుకోకుండా తనని పిలవలేదని కంప్లైంట్ చేస్తున్న నిషాకి అసలు పోలికే లేదనిపించింది దేవ్కి. పిల్లల పక్కన నిల్చున్న అశ్విని చూస్తూ, నాకు టిష్యూ ఇస్తావా? ఇవ్వడం మర్చిపోయావనుకుంటా అంది నిషా పొగరుగా. ఓకే అని తలాడించి కిచెన్లోకి వెళ్ళింది అశ్వి.
నీకు ఇప్పటి నుండి ఏం కావాలన్నా జయ ఆంటీని అడుగు నిషా, అశ్విత ఈ ఇంట్లో ఎంప్లాయ్ కాదు అన్నాడు దేవ్ సీరియస్గా చూస్తూ. నిషా మొహం మాడిపోయింది. లంచ్ అయ్యాక అందరూ వెళ్ళిపోగా టీ తాగుతున్న దేవ్ పక్కకి వెళ్ళి కూర్చుంది నిషా. దేవ్ టీ తాగకుండా లేచి వెళ్ళిపోవడంతో నిషాకి చిర్రెత్తుకొచ్చింది. కోపంగా దేవ్ వైపు చూస్తూ ఉండిపోయింది. గార్డెన్లో అశ్వి కళ్లకు గంతలు కట్టి తన చుట్టూ తిరుగుతున్నారు పిల్లలు. వాళ్ళని చూస్తూ పక్కన నిల్చున్నాడు దేవ్. ఎక్కడున్నారు పిల్లలు? అశ్వి చేతులు చాచి తిరుగుతూ ఉంటే తనకి అందకుండా పరిగెడుతున్నారు పిల్లలు. ఐషు దేవ్ వెనక్కి వెళ్ళి దాక్కుంది. అశ్విత సిస్ ఇక్కడున్నాను అనేసరికి అటువైపుగా వెళ్ళిన అశ్వి దేవ్ను చుట్టేసి పట్టుకున్నాను అంది నవ్వుతూ. అంతలోనే అనుమానం వచ్చి దేవ్ చేతులను తడిమి చూసిన అశ్వి తను పట్టుకున్నది దేవ్ని అని రియలైజ్ అయింది. కంగారుగా అతనికి దూరం జరిగి కళ్ళగంతలు విప్పగా తనని చూస్తూ కనిపించాడు దేవ్. ఆ తరువాత ఏం జరగబోతుంది? దేవ్ మనసును అర్థం చేసుకున్న అశ్వి అతనికి దగ్గర కానుందా? ఇద్దరి మధ్య ఉన్న ద్వేషం ప్రేమగా మారనుందా? అద్భుతమైన కథనంతో క్యూట్ రొమాంటిక్ సీన్లతో ఇంట్రెస్టింగ్గా సాగే ఈ కథ యొక్క నెక్స్ట్ ఎపిసోడ్ కోసం మన నెక్స్ట్ వీడియో చూడండి. కథ నచ్చితే లైక్ చేయండి. మరిన్ని ఇలాంటి ఇంట్రెస్టింగ్ స్టోరీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for listening.